స్తోత్రం, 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 స్తోత్రం. అందరం చెప్దామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బోలో యేసు మహారాజు కీ జై. ఆనే వాళ్ళకు దా మసీ కీ జై. మన యేసు స్వామికి జై. స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులు ఎత్తి చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడైన మహోన్నతుడైన మహాగణుడైన యేసయ్యకు నిండు హృదయముతో స్తోత్రాలు చెప్దాం. స్తోత్రాలు చెల్లిద్దాం, చెల్లిద్దాం, చెల్లిద్దాం. స్తోత్రం. చేతులెత్తి ఊపుతూ స్తోత్రం, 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 స్తోత్రం. ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి. ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. శత్రువులు పూడ్చిన ఊటలన్నీయు త్రవ్వగా, శత్రువులు పూడ్చిన, అందరూ నాతో పాటు, ఊటలన్నీయు త్రవ్వగా, జలలు గల ఊటలు ఇస్సాకునకు ఇచ్చినావు.
జలలో గల ఊటలు
ఊటలు ఇస్సాకునకు ఇచ్చినావు. ఊహలు నాదు ఊటలు నా యేసురాజా నీలోనే ఉన్నవి. ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. ఊహకందవే నీదు ఆశ్చర్య క్రియలు. ఆశ్చర్యకరుడైన యేసు నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ నూతన దినాన్ని బట్టి మరి ఈ రోజంతా మీకు కృపా క్షేమము శుభము కలుగునగాక. మీరు ఈరోజు చేపట్టే తలపెట్టే ప్రతి పనుల్లో నా దేవుడు మీకు మరి జయాన్ని అనుగ్రహించునుగాక. నా ప్రభు మీకు తోడుగా ఉండి కాపాడునుగాక. అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, వ్యాపారాలు చేస్తున్న వారిని బట్టి, అలాగే మరి ఈరోజు ప్రయాణాలు చేస్తున్నారు చాలామంది. మరి ప్రయాణాల్లో కూడా మన ప్రభు క్షేమకరమైన సుఖవంతమైన ప్రయాణం అనుగ్రహించున్నట్లుగా నిండు హృదయంతో ఉద్యోగాల్లో దేవుడు ప్రమోషన్లతో, వ్యాపారాల్లో అధిక లాభాలతో దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. అందరూ రెండు చేతులు ఎత్తి స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ప్రియులారా, మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను నా ప్రభు ఆశీర్వదించునుగాక. Happy wedding anniversaries and also happy birthday to all. I greet you happy wedding anniversaries and happy birthday to all. God bless you all. దేవుని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఇలాంటి మరి సంవత్సరాలు అనేకముగా మీరు జరుపుకుందురుగాక. దేవుని స్తుతించండి, ప్రభును ఘనపరచండి. నా ప్రభు నూతన కార్యాలు ఈ సంవత్సరంలో మీకు జీవితం మీ జీవితంలో జరిగించునుగాక. అలాగే సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్న వారి విషయంలో కూడా దేవుడు గర్భఫలాలు దయచేయునుగాక. మీ దాంపత్య జీవితాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. అలాగే పెళ్లి కాకుండా ఉంటున్న వారి విషయంలో కూడా, పెళ్లి కాని వారి విషయంలో కూడా దేవుడు మరి ఈరోజే ఈ ఉదయాన్నే నా ప్రభు మీ విషయంలో మరి కృప చూపి మంచి జీవిత భాగస్వామి విషయంలో దేవుడు సహాయం చేయనట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. గృహాలు లేక మరి ఉంటున్న వారి విషయంలో కూడా సొంత గృహాలు నా ప్రభు అనుగ్రహించినట్లుగా, అలాగే మీ పిల్లల చదువుల విషయంలో, మీ పిల్లల చదువు విషయంలో మరి ఉన్నతమైన చదువులు, డబ్బుల విషయం, ఆర్థిక సమస్యల నుండి నా ప్రభు మిమ్మల్ని విడిపించి ఆర్థికంగా బలపరచునుగాక. అనారోగ్యంగా ఎవరు ఎవరు ఉంటున్నారో వారిని కూడా నా ప్రభు ముట్టి స్వస్థపరచున్నట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన దేశాన్ని బట్టి, మన ప్రధానమంత్రి నాయకులను బట్టి, మన మన ఈ తెలుగు ప్రజలను బట్టి, మన రాష్ట్రాలను నివసిస్తున్న ప్రజలు, అలాగే ముఖ్యమంత్రులను బట్టి, మన రాష్ట్ర పాలకులను బట్టి, అందరిని కూడా సమస్తాన్ని బట్టి, దేశంలో జరుగుతున్న సేవ, దేవుని పనిని బట్టి, సాంఘిక సేవను బట్టి, చారిటీ స్వచ్ఛంద సంస్థలను బట్టి, స్కూల్స్, కాలేజెస్, అనాథాశ్రమం, అలాగే కొన్ని ఉంటాయండి చారిటీస్, వాటి అన్నిటిని బట్టి వాటి ద్వారా మన దేశమంతా కూడా ఆశీర్వదింపబడినట్లుగా ఈ christmas పర్వదినాల్లో, ఈ christmas మాసంలో మన దేశమంతా కూడా మహానందముతో మరి క్రీస్తును ఆరాధించున్నట్లుగా, ఆనందంతో మన ప్రభు మరి దేశ ప్రజలను నింపునట్లుగా, ప్రతి ఆటంకాలు మరి ప్రతి దుష్ట శక్తులు అంటే తీవ్రవాదం, ఉగ్రవాదం నుండి నా ప్రభు మన దేశాన్ని కాచి కాపాడునట్లుగా, అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి, మమ్మల్ని బట్టి, సహకరిస్తున్న వారిని బట్టి, సంఘాన్ని బట్టి వస్తున్న ప్రతి కార్యక్రమం Yesayya Krupa Paricharyalu, అలాగే షైన్ ఫర్ జీసస్ షైన్ అనే ఈ సోషల్ మీడియాలో వస్తున్న ప్రతి కార్యక్రమాన్ని బట్టి, సబ్స్క్రైబర్స్ని బట్టి, అలాగే ఈ Yesayya Krupa Paricharya యొక్క అవసరతలన్నీ తీర్చబడినట్లుగా నిండు హృదయంతో త్రియేక దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. సర్వఘనత మహిమా ప్రభావములు మహోన్నతుడు సర్వాధికారి అయిన యేసయ్యకే చెల్లునుగాక. అందరు వందనాలండి. అమ్మ అయ్యా వందనాలు. Praise the lord. అందరు బాగున్నారు కదండి? Happy happy Christmas చెప్పండి. Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas. Right. ప్రతిరోజు మనకు మరి christmas ఆనందంలో ఉన్నాము. మరి సంతోషం అనేది తన్నుకొస్తూ ఉంది, కాస్త ఓర్చుకోండి. మరి భాష గారు మీకు చాలా సంతోషం ఉంది అని అంటారేమో. అందరికీ మీరు అందరు సంతోషం, మీ సంతోషమే మా సంతోషము, మీ ఆనందమే మా ఆనందం, మీ దుఃఖమే మా దుఃఖము. అంటే మీరు బాధపడితే మేము కూడా బాధపడతాం. మీరు బాధలు కష్టాలు ఉంటే మేము ఎలా సంతోషంగా ఉంటాం? మా అతిశయ కిరీటం, మా ఆనందం మీరే కదా. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేస్తున్నారు మా కొరకు, ప్రార్థించండి. సహకరిస్తూ కూడా ఉండండి. స్క్రీన్ మీద కనబడుతూ ఉంటే వాటికి నంబర్కి మీరు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోగలరు, సహకరించగలరు. సరే అండి, లూకా సువార్త christmas, ప్రతిరోజు christmas సందేశాలనే అంశం టైటిల్ ఇరవై ఐదో తారీఖు వరకు ఉంటాయి. తర్వాత మీరు ఎంత గగ్గోలు పెట్టినా ఇరవై ఐదు తర్వాత christmas ఉండవు. కొత్త సంవత్సరపు వాగ్దా మాటలు ఉంటాయి, ఉపవాస ప్రార్థనలు కూడా ఉంటాయండి. లూకా సువార్తలోకి వెళ్ళిపోదాము. లూకా సువార్త మంచి శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా వినాలి దేవుని వాక్యము. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఒకటి నుండి నేను చదువుతా కొన్ని. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకి ఇచ్చును. యాకోబు వంశస్థులను యుగయుగములను ఏలును. ఆయన రాజ్యం అంతము లేనిదయ్యుండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియ, నేను పురుషుని ఎరగని దాననే, ఇలా ఇది ఎలాగో జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భం ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెనుకు ఇది ఆరో మాసము. దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక నేను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. దేవునికి స్తోత్రమా. మంచి శ్రద్ధగా వినండి. ఇక్కడ ఏంటంటే మూడు విషయాలు నేను చెబుతాను. రెండు విషయాలు అనుకున్నాను కానీ మూడు విషయాలు. ఒకటి ఏంటంటే ఇది పరిశుద్ధాత్మ కార్యము. ఏంటండి? పరిశుద్ధాత్మ కార్యం ఒకటి. రెండవది ఏంటంటే పరిశుద్ధుడైన దేవుడు, పుట్టబోవు శిశువు పరిశుద్ధుడు. మూడవది ఏంటంటే దేవుని మాటకు లోబడము. Praise the lord, హల్లెలూయా. ఇక్కడ అమ్మా నీవు గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వలన. ఎట్లండి? పరిశుద్ధాత్మ వలన కలిగింది. ఒక మాట నేను అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము ముప్పై నేను చదువుతానండి. ఐదో అధ్యాయము ముప్పై, అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము ముప్పై నేను చదువుతాను. ఐదు ముప్పైలో ఐదు ముప్పై ఇరవై క్షమించాలి ఇరవై తొమ్మిది. అందుకు పేతురును అపోస్తులను మనుషులకు కాదు కానీ దేవునికే మేము, ఒక్క నిమిషం అండి, దానికి ముందుగా మొదటి కొరింథు పన్నెండు ఏడు, దానికి ముందుగా క్షమించాలి పెద్ద మనసుతో, మొదటి కొరింథీ పన్నెండు ఏడు చదివిస్తాను. పన్నెండు ఏడు, ఓకే. అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత. ఇది పరిశుద్ధాత్మ ప్రత్యక్షత, దేవుని ఆత్మ కార్యం. చెప్పాను కదండి, పరిశుద్ధాత్మ కార్యం కదండి. పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు కదా ఇక్కడ ఇది ఎలా జరుగును, ఇది ఎలా జరుగును అంటే అక్కడ అంటున్నాడు పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును. ఇది పరిశుద్ధాత్మ కార్యము. దేవునికి మహిమ కలుగును గాక. పుట్టబోవాడు ఏ ఎవడై ఉన్న ఏమై ఉన్నారు? పరిశుద్ధుడై ఉన్నాడు. అందుకే యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో ఉంటుంది, అక్కడ దూతలందరూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధిస్తూ ఉంటారు, గాన ప్రతిగానములు చేస్తూ ఉంటారు అక్కడ. మొదటిది ఆయన, మొదటిది ఏంటి? పరిశుద్ధాత్మ కార్యము. ఈ రోజుల్లో ఒక వ్యక్తి రక్షింపబడుతున్నాడంటే, ప్రభు వైపు తిప్పబడుతున్నాడంటే అది ఎవరి కార్యము? ఆ సేవకుని ప్రకటించిన సేవకుని కార్యం కాదు. సేవకుని ఏమీ లేదు ప్రకటించి ప మరి ఆ సంఘం యొక్క శక్తి ఏమాత్రం లేదు. ఇంకా వ్యక్తుల వ్యక్తుల శక్తి కాదు ఇది, పరిశుద్ధాత్మ శక్తి. ఒక వ్యక్తి ఒక మూర్ఖుడు మోటు మనిషి మారాడు. దొంగలు మారుతున్నారు కదా, దొంగలు మారుతున్నారు. అది ఎవరి కార్యము? పరిశుద్ధాత్మ కార్యం. అమ్మా, ఇది పరిశుద్ధాత్మ కార్యం. అవునా? మొదటిది. రెండవది ఏంటి? యెషయా గ్రంథము ఆరో అధ్యాయం మొదట్లో మొదటి వచనం చూస్తే అక్కడ గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నారు, పరిశుద్ధుడు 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 అని. అంటే పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై ఉన్నాడు. మూడవది ఏంటంటే మరియమ్మ ఏమంటుంది? అమ్మగారు మరియమ్మ తల్లిగారు, అందుకు మరియ, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. అంటే దేవుని మాటకు విధేయత చూపింది. ఏంటండి? దేవుని మాటకు విధేయత చూపించింది. ఇక్కడ అపోస్తుల కార్యము ఐదు ముప్పై నుంచి చదువుతాను. ఐదు ముప్పై చివరిగా శ్రద్ధగా వినండి. ఐదు ముప్పై ఇరవై తొమ్మిది. అందుకు పేతురును అపోస్తులను, మనుష్యులకు కాదు మే దేవునికి మేము లోబడవలెను కదా. ఎవరికి? పౌ పేతురు కడమ తతిమ అపోస్తులు అంటున్న మాటలు ఏంటంటే, మేము మనుషులకు లోబడాలా దేవునికి? మేము లో దేవునికి కదా మేము లోబడాల్సిందని. మరియమ్మ ఎవరికి లోబడింది? christmas అంటే ఒకటి, ఇది పరిశుద్ధాత్మ కార్యము ఒకటి మొదటిది. రెండవది ఏంటంటే పరిశుద్ధ దేవుణ్ణి మనం ఆరాధించడము, పుట్టబో శిశువు పరిశుద్ధుడు. మూడవది ఏంటంటే దేవుని మాటకు లో లోబడము christmas అంటే. Praise the lord, హల్లెలూయా. మొదటిది అంటే చెప్పాను కదండి, మొదటిది, రెండవది, మూడవది. christmas అంటే ఈ మూడు, ఈ మూడు, ఈ మూడింటినే christmas అంటారు. దేవునికి స్తోత్రం. ప్రతిరోజు ఉంటాయి, చెబుతూ ఉంటాను, మీరు శ్రద్ధగా ఆలకించండి. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి ప్రియులారా, మీ ప్రార్థన మనవులు ఏమైనా ఉంటే తెలియజేయండి. ఫోన్ స్క్రీన్ మీద కనబడతాయి, ఫోన్ చేసి ప్రార్థనలు చేయించుకోగలరు. సహకరిస్తున్న వారిని బట్టి కూడా నా దేవుని స్తుతిస్తూ, అమ్మ అయ్యా సహకరిస్తున్న వారిని దీవించు దీవించునుగాక. ఎవరైనా ఎక్కువగా పురుషులు చూస్తున్నారు, ఎక్కువ బ్రదర్స్ చూస్తున్నారు వాక్యాలు. రెండవది మరి స్త్రీలు చూస్తున్నారు, మూడవదిగా మరి యవనస్తులు కూడా చూస్తూ ఉన్నారు. ఎవరైనా మరి ఇతర దేశాల్లో వారు పెద్దగా చూడట్లేదు, కానీ ఒకవేళ వన్ టూ త్రీ అలా వారొకరు ఎవరైనా చూసేవారు ఉంటే చూసి బలపడండి, ఆశ్రయింపబడండి. మీ ప్రార్థన మనలో ఉంటే తెలియజేయండి. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడు తండ్రి, మహాగణుడా, అయ్యా ఇదిగో తండ్రి, christmas అంటే ఇది పరిశుద్ధ కార్యము, పరిశుద్ధాత్మ కార్యము. అలాగే christmas అంటే పరిశుద్ధ దేవుణ్ణి తెలుసుకోవడము, ఆరాధించడము. మూడవదిగా christmas అంటే మీ మాటకు మరియమ్మ ఏ మాదిరిగా అయితే తల్లి తల్లి అయిన మరియ నీ మాటకు లోబడిందో దేవదూత మాటకి, అంటే మీ మాటకి, అలాగే christmas అంటే మీ మాటకి లోబడడమే. ఈ మూడు విషయాల గురించి మాతో మాట్లాడి వందనాలు తెలియజేస్తూ ప్రియులను మీరు దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడై ఉండునుగాక.
Amen. God bless you all. May God bless our India. Praise the Lord.